15,000 వేతన జీవుడికి 34 కోట్ల పన్ను నోటీసు. ఇది ఆశ్చర్యమే. కేవలం 15,000 జీతం సంపాదిస్తున్న ఓ పారిశుధ్య కార్మికుడు ఆదాయ పన్ను విభాగం అధికారుల నుంచి వచ్చిన నోటీసు చూసి కంగుతిన్నాడు. 34 కోట్ల పన్ను చెల్లించాలంటూ అందులో పేర్కొనడంతో షాక్ గురయ్యాడు. దీంతో అతడు పోలీసులను ఆశ్రయించాడు. ముఖ్యంగా చూసుకుంటే అతని పేరు కరణ్ కుమార్, పారిశుధ్య కార్మికుడిగా పనిచేస్తున్నాడు. అయితే అతడికి ఆదాయ పన్ను విభాగం అధికారుల నుంచి నోటీసులు అందాయి. కానీ వాటిలో ఏముందో అతడికి అర్థం కాకపోవడంతో తోటివారి సహాయంతో విషయం తెలుసుకున్నాడు. వారు చెప్పిన లెక్కలతో తీవ్ర ఆందోళనకు గురై అతడు వెంటనే పోలీసులు కూడా ఆశ్రయించాడు. 2019, 2020లో కరణ్ 34 కోట్ల ఆదాయాన్ని పొందారు. ఆ ఏడాదికి ఎలాంటి రిటర్న్స్ ఫైల్ చేయలేదు అని అధికారులు నోటీసులో పేర్కొన్నారు. కానీ కరణ్ కుమార్ మాత్రం ఆగ్రాలో మనకి చూసుకున్నట్లయితే ఎస్బీఐ బ్రాంచ్లో పారిశుధ్య కార్మికుడిగా పనిచేస్తున్నాడు. తన జీతం 15,000 అని ఆయన జాతీయ మీడియా కథనాలు అయితే పేర్కొన్నాయి. అయితే అతడి పాన్ కార్డు వివరాలను ఎవరైనా దుర్వినియోగం చేసి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. తాను గతంలో పనిచేసిన యజమానికి తన పాన్ వివరాలు, గుర్తింపు పత్రాలు సమర్పించిన విషయాన్ని కరణ్ అయితే గుర్తు చేశారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే జస్ట్ పారిశుధ్య కార్మికుడు 15,000 నెల జీతం, ఆయనకి చూస్తుంటే ట్యాక్స్ చూస్తుంటే ఏకంగా 34 కోట్లకు సంబంధించి ట్యాక్స్ అయితే ఇక్కడ పన్నుకు సంబంధించి చెల్లించాలంటూ నోటీస్ రావడంతో ఒకసారిగా కొంతున్నారు. ఈ మధ్యలో ఇలాగే ఎవరైతే మనకి సో చిన్న ఉద్యోగులు ఉంటారో వాళ్ళకైతే వాళ్ళ పాన్లన్నీ దుర్వినియోగం అవడం కారణంగా ఈ విధంగా ట్యాక్స్లు అయితే వస్తున్నాయన్నమాట. ఉద్యోగులందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యే అంశం అని చెప్పేసి అంటున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.